Telugu Bigg Boss season eight house లోపలికి అయితే స్టార్ మా సీరియల్స్ మ్యాక్సిమం అందరూ కూడా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారు. అలాగే కావ్య కూడా కూడా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది బిగ్ బాస్ హౌస్ లోపలికి. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గత కొన్ని వారాలుగా గెస్టులుగా అయితే ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా బీబీ పరివార, స్టార్ మా పరివార అని చెప్పడం జరిగింది. అయితే నిన్న లైవ్లో చూసుకున్నట్లయితే బ్రహ్మముడి సీరియల్ నటి హీరోయిన్ దీపిక కావ్య కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేయబోతున్నాడు అంటే బీబీ పరివారు ఎస్ఎస్ బిగ్ బాస్ పరివారు అంటూ ఒక ప్రోగ్రాం పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన సీరియల్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు హౌస్లోకి. అంటే స్టార్ మా ఛానల్కి సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం అందరూ వస్తున్నారు. ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్లో కావ్య అలాగే చిన్ని కూడా రాబోతున్నారు. చిన్ని అసలు పేరు శ్రీదేవి, చిన్న పాప పేరు. ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ఇది బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేశారు అంట కావ్యని. బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యని రప్పించి టీఆర్పీ టీఆర్పీ పెంచడానికి మరంతా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి బిగ్ బాస్ ఈ విధంగా అయితే ప్లాన్ గట్టిగానే చేస్తూ వచ్చేసాడు కావ్య పైన. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే చిన్ని సీరియల్ టీం ద్వారా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్య అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తుంది. ఇంక ఎంట్రీ ఇచ్చిన కావ్యని చూసి నిఖిల్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. కావ్యని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చేసాడు. ఇంక ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపల గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతుంది కావ్య. దీనికోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.